మొత్తానికి ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కపోయిన ఎనిమిది మంది ఆచూకీ ఇంతవరకైతే తెలియలేదు. ఇంకొక యాభై మీటర్లు వెళితే,
मैं और आप, कोई फर्क नहीं है हमें।
ఇంకొక యాభై మీటర్లు ఛేదించగలిగితే సొరంగం లోపల ఆ కార్మికులు వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదనేది తెలుస్తుంది. మరి నాలుగు రోజులైతుంది, అన్నం లేదు, నీళ్లు లేవు, గాలి లేదు, వెలుతురు లేదు. కాబట్టి వాళ్ళు మరి ఎలాంటి స్థితిలో ఉన్నారు, అసలు ప్రాణాలతో ఉన్నారా లేరా అనేది తెలుస్తుంది. ఇక ఆపరేషన్ కోసం మైరన్ కమాండోస్ ఫోర్స్ని కూడా రంగంలోకి దించిండ్లు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సొరంగంలో చిక్కుకుపోయిన ఎనిమిది మంది ప్రాణాలు ఉన్నట్టా లేనట్టా అనేది మాత్రం ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే నెలకొన్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మంత్రుల్లో జూపల్లి కృష్ణారావు గారు సాహసం చేసి మరీ లోపలికి పోయి చూసి రావడం కూడా కొంత ఆయన ధైర్య సాహసాలకు మెచ్చుకోవాలి. ఎందుకంటే అరవై పైన పడ్డప్పటికీ అసలు ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కాదు, ఆయనకు సంబంధం లేదు. ఆయన ఎక్సైజ్ శాఖకు సంబంధించిన మంత్రి. ఎక్సైజ్ శాఖకు సంబంధించిన మంత్రి అయినప్పటికీ కూడా తన ప్రాంత పరిధిలో అది జరిగినట్టు అనిపి అనిపించింది. హుటాహుటిన ఆ సొరంగం లోపలికి కొంత దూరం పోయి అక్కడ మట్టి ఎట్లున్నది, అక్కడ నీటి ప్రవాహం ఎట్లున్నది, అక్కడ ఎలాంటి విపత్కర పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి సహాయక బృందాలను అక్కడికి పంపాలి, ఎలాంటి సహాయక చర్యలు చేపడితే త్వరగా మనము ఆ కార్మికులను కాపాడే ఆ ఆలోచన ఉంటుంది అనేది కొంత చూసినప్పటికీ మూడు కూడా సహాయక చర్యల్లో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న రీతిలో స్పీడప్ లేదు, కొంత నెమ్మదిగా ఆలోచన లేకపోవడం వల్ల. ఇప్పుడు కేసీఆర్ ఏదైతే ఎస్ఎల్బిసి లోపలికి పోకుండానే ఎస్ఎల్బిసి లోపల ఎట్లుంటుంది, దాంట్లో వెలుతురున్నదా లేదా, అది ఏ జోన్లో ఉన్నది, దాంట్లో నీటి ప్రవాహం ఎట్లున్నది, ఆ లోపల వెలుతురు ఎందుకు ఉండదు, అసలు అక్కడ వెలుతురు ఎందుకు పెట్టాలి, నీళ్లు ఎటు పోకుంటున్నాయి, ఎట్లా పోతాయి, అక్కడ లోపల కార్మికుల పరిస్థితి ఎట్లుంటుంది, మొత్తం ఒక మ్యాప్ వేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గత ఐదు సంవత్సర ఐదు ఏడు సంవత్సరాల క్రితం అసెంబ్లీలో వివరించడం జరిగింది. అట్లా కేసీఆర్ లాగా ఒకవేళ వీటి వీళ్ళకి గనక కాంగ్రెస్ మంత్రులకు గనక లోపల పరిస్థితి తెలిసి ఉంటే కార్మికుల ప్రాణాలను తొందరగా కాపాడే అవకాశం ఉండేది. కానీ వీళ్లకు ఎస్ఎల్బిసి మీద ముఖ్యమంత్రి గారితో సహా మంత్రివర్గంలో ఉన్న ఎవ్వరికీ కూడా ఆ ప్రాజెక్టు యొక్క అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు సహాయక చర్యలకు సంబంధించి చాలా జాప్యం జరుగుతున్నది. దానివల్ల ఎనిమిది మంది ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి దాకా వచ్చింది. ఆల్మోస్ట్ ఆశలైతే ఆవిరైనట్టే. లోపల కార్మికులు ప్రాణాలతో ఉన్నారు అనేదిగా ఎక్కడో చివరి ఆశ అది. ఆ చివరి ఆశకు అనుగుణంగా ఒకవేళ బతికి వస్తే కనుక అది దేవుడు బతికించినట్టే తప్పించి ఈ సర్కార్ బతికించినట్టయితే కాదు. కాబట్టి మరి నాలుగు రోజులు గడిచింది. నాలుగు రోజుల తర్వాత మరి కార్మికులు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారనేది అయితే ఒక బాధాకరంగా, ఒక భయానకమైన వాతావరణంగా అయితే కనిపిస్తుంది.